దేశం ముందర ఈ రకమైన ప్రమాదం మన స్వాతంత్ర్యం తర్వాత ఈ రకంగా ఎప్పుడూ ఉమ్మడించలేదు. ఇవాళ మన రాజ్యాంగానికి, మన దేశం యొక్క క్యారెక్టర్కి, అంటే ఒక ప్రజాస్వామ్య లౌకికవాదం అనే పునాదికి ఆధారపడి మన రాజ్యాంగం ఏదైతే మన భారతదేశాన్ని ఏర్పడించిందో దానికి చాలా పెద్ద ప్రమాదాలు ఈ పది సంవత్సరాల్లో Modi గవర్నమెంటు తీసుకున్న విధానాలు, వాళ్ళు పనిచేసే తరీకా, వీటన్నిటినీ చూస్తుంటే దీనికి చాలా పెద్ద ప్రమాదం ఏర్పడింది. మన రాజ్యాంగానికి పునాది స్తంభాలు నాలుగు. ఈ నాలుగు పునాది స్తంభాల్లో ఒకటి ప్రజాస్వామ్య లౌకికవాదం, రెండవది ఆర్థిక సంప్రభుత, మూడవది సామాజిక న్యాయం, నాలుగోది ఫెడరలిజం, అంటే కేంద్రానికి రాష్ట్రాలకి మధ్యలో ఉన్న సంబంధాలు, ఆ ప్రభుత్వం మధ్యలో ఉన్న సంబంధాలు. ఈ నాలుగు పునాది స్తంభాల మీద చాలా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. ఈ పదేళ్ళ నుంచి జరుగుతూ వచ్చాయి, అవి ఇంకా ఇవాళ పెరుగుతున్నాయి. ఆ పెరగడం గురించి ఏ రకమైన పరిస్థితి ఏర్పడించాడో Modi గారి గురించి, దాని గురించి మాట్లాడు Modi గారు. ఇవాళ కూడా మళ్ళీ మొదలెట్టింది ఆయన ఈ మతతత్వం ఘర్షణల్ని హెచ్చ దానికి రెచ్చగొట్టి దానికి ఆధారంగా ఆ వాళ్ళ కమ్యూనల్ ఓట్ బ్యాంక్ని, ఆ హిందుత్వ కమ్యూనల్ ఓట్ బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకోవడానికి అదే ముఖ్యమైన ప్రయత్నం. అన్నిటికంటే వర్స్ట్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఎవరైనా ఆడుతుంటే వాళ్ళ అది Modi గారును బీజేపీ. ఈ బీజేపీ కూటమి ఈ రకంగా మత మతతత్వ మతోన్మాద ఘర్షణల్ని పెరిగించి మన దేశం యొక్క ఐక్యతకి సమైక్యతకి చాలా పెద్ద ప్రమాదం తీసుకొస్తున్నారు. అది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇవాళ లౌకికవాదం మీద అనేక చట్టాలు బీజేపీ ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. ఎక్కడైతే వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నారు, లవ్ జిహాద్ పేరుతోటి, లేకపోతే కౌ ప్రొటెక్షన్ పేరుతోటి, వీటన్నిటిని దురుపయోగించుకుని మైనారిటీస్ మీద, ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్ మీద చాలా పెద్ద దాడులు జరగడం జరుగుతుంది. దీంతో పాటు ఒక కొత్త రకమైన రాజకీయాలని సృష్టించారు, ఏదైతే బుల్డోజర్ రాజకీయాలు అంటాం. ఈ బుల్డోజర్ రాజకీయాల దాకా డైరెక్ట్గా వాళ్ళు ఇవాళ కాన్సన్ట్రేట్ చేసి టార్గెట్ చేయడం ముస్లిం మైనారిటీస్ని లేక క్రిస్టియన్ మైనారిటీస్ మీద ఈ టార్గెట్ చేసి వాళ్ళని అటాక్ చేయడం చాలా పెద్ద ఎత్తున పెరిగాయి. ప్రజాస్వామ్యం గురించి తిరిగి చూస్తే మీరు ఇవాళ అనేక మంది, కొన్ని వందల మంది జైల్లో పడున్నారు. వాళ్ళ మీద ఏమీ ఛార్జ్షీట్ లేదు.
వాళ్ళు చేసింది అసలు ఏ క్రైమ్ చేశారు వాళ్ళు, వాళ్ళ మీద ఏంటి ఛార్జ్ అనేది అది ఇప్పటివరకు ఆ ఛార్జ్ షీట్ అనేది లేదు. రుజువు అయిందా అనేది అది వేరే సంగతి. కానీ వాళ్ళందరూ జైల్లో ఇప్పుడు ఆరు ఆరు సంవత్సరాలు, ఏడేడు సంవత్సరాలు జైల్లో పడున్నారు, ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ లేదు. Modi గారు వచ్చిన తర్వాత మన దేశంలో న్యాయం అంటే ఏంటనేది ఆ పరిభాష గందరగోళం చేశాడు. ఇప్పటివరకు మనం అర్థం చేసుకునేది ఏంటి? ఏదైనా నేను తప్పు చేస్తే ఆ తప్పు రుజువయ్యే వరకు నేను నిర్దోషిని. కానీ ఇవాళ Modi గారు వచ్చిన తర్వాత ఏంటి, నువ్వు తప్పు చేసావని నీ మీద ఆరోపణ ఉంది, నువ్వు తప్పు చేయలేదనేది నువ్వు రుజువు చేయాలి. అంటే ప్రభుత్వం కాదు, మన ప్రణాళిక కాదు, మన చట్టాలు కాదు, స్వయంగా మనం రుజువు చేసుకోవాలి మన ఇది ఈ ఆరోపణ అయితే తప్పని. అంటే పూర్తిగా న్యాయం అనేది దాన్ని ఉల్టా చేసి పెట్టాడు Modi గారు. ఆయన ఆయన ప్రభుత్వానికి ఈ ఆరోపణ చేసి మీరు ఈ రకమైన ఒక క్రైమ్ చేశారు, అందువల్ల మిమ్మల్ని జైల్లో పెడుతున్నాం అనేది రుజువు చేయాల్సిన అవసరం లేకుండా ఆ పరిస్థితిని ఏర్పడించాడు. పౌర హక్కులు, ప్రజాస్వామ్య హక్కులు ఏదైతే మన కాన్స్టిట్యూషను, మన రాజ్యాంగం గ్యారంటీ చేస్తుందో వాటన్నిటినీ వల్ల రద్దు చేస్తున్నారు. ఆర్థిక సంప్రభృతి అది తిరిగి చూస్తే మీరు ఇవాళ దేశంలో ఒక్క రంగం మిగలలేదు దేనినైతే లూట్ చేస్తున్నారో ఇప్పుడు Modi ప్రభుత్వం. ఆ లూటే కాదు, ఆ లూట్ యొక్క లాభాలు వాళ్ళ మిత్రులకి కొంతమందికి చెందిస్తున్నారు. కానీ ఇవాళే చాలా ఆశ్చర్యంగా ఆ మిత్రుల మీదే ఒక ఆరోపణ పెట్టాడు Modi గారు ఇవాళ మధ్యాహ్నం. ఏమని, ఆ మిత్రులు చాలా పెద్ద ఎత్తున డొనేషన్లు ఇస్తు ఇస్తున్నారు కాంగ్రెస్కి అదానీ అంబానీ గారని. అదానీ అంబానీ గారికి లాభాలన్నీ చెందాయి Modi గారి ప్రభుత్వం వల్ల. పదిహేడు అంటే అంటే అరబ్ కరోడ్ అంటే వెయ్యి కోట్లు, పదిహేడు వెయ్యి కోట్ల రూపాయలు ఆస్తి ఉన్న అదానీ గారికి ఇవాళ ఒకటి ఐదు వందల వెయ్యి కోట్ల కంటే ఎక్కువ పెరిగింది ఈ ఆస్తి Modi గారి పరిపాలనలో ఈ పది సంవత్సరాల్లో. ప్రపంచంలో మూడో స్థాయికి చేరాడు మన ప్రపంచ బిలియనీర్స్ దాంట్లో. అంటే ఇలాగా మదతు చేసి అదానీ గారికి అంబానీ గారికి ఇవాళ ఏదో ఆశ్చర్యకరమైన ఈ ఆరోపణ కాంగ్రెస్ని వాళ్ళు మద్దతు చేస్తున్నారు అని Modi గారు చెప్పడం, ఇది స్పష్టంగా కనిపించే విషయం ఏంటి? Modi గారికి అర్థమైపోయింది ఇప్పుడు ఆయన బీజేపీ ఓటమి స్పష్టంగా కనిపిస్తోంది దేశంలో. ఆ ఓటమి రావడానికి దానికి ఆపుకోవడానికి ఇవాళ మన పాత సామెత చెప్పినట్టు వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ప్రతి ఆయన చేస్తున్న ఉపన్యాసంలో ఏదో ఒకటి చాలా చాలా ఆశ్చర్యకరమైన ఆరోపణ కాస్త ఆయన పెట్టడం జరుగుతుంది. అంటే ఈ వాతావరణం ఇవాళ దేశంలో చాలా పెరిగింది Modi గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఈ లూటే కాదు, ఆర్థిక సంప్రభుత్వ స్తంభాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారో, ఈ లూట్తో పాటు అనేక కన్సెషన్స్ ఇచ్చారు మన ధనికులకి. ఈ పది సంవత్సరాల్లో పదహారు లక్షల కోట్ల రూపాయలు, పదహారు లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువగా రుణాలు ఏదైతే మన దేశంలో పెట్టుబడిదారులు తీసుకున్నారో, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, వాటన్నిటినీ మాఫ్ చేశారు. అంటే ఒక రైతు ఒక ఇరవై వేలు రుణం తీసుకున్నారు, ఆ రుణాన్ని మాఫ్ చేయండి అంటే అది చేయరు. కానీ వాళ్ళ మిత్రులకి, ఈ పెట్టుబడిదారులకి పదహారు లక్షల కోట్ల కంటే ఎక్కువగా ఆ రుణాలని కాస్త మాఫ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా దేశం యొక్క మన ఆస్తిని లూట్ చేసుకోవడమే కాదు, ఈ ఆస్తి యొక్క ఫైదాని అది కాస్త వాళ్ళ మిత్రులకి చెందించడం, దాంతోపాటు పేదరికం పెరుగుతోంది దేశంలో, ధనికులు ధనికులు అవుతున్నారు, పేదరి పేదవాళ్ళు ఇంకా పేద వాళ్ళకి పేదరికం పెరుగుతోంది. ఇవాళ ప్రతి కుటుంబం మన దేశంలో అప్పులు తీసుకుని వాళ్ళు బ్రతుకుతున్నారు. దేశంలో నిరుద్యోగం మన స్వాతంత్ర్యం తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఎక్కడా పెరగడం ముందర చూడలేదు. నలభై రెండు శాతం మన యువజనులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ బిఏ బిఎస్సి చేశారో వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు దొరకటం లేదు. నలభై రెండు శాతం. ఇంత పెద్ద దాదాపులో ఏ దేశంలోనూ ప్రపంచంలో కనిపించదు అది. అంటే ఇవాళ మన దేశంలో రెండు భారతదేశాలని సృష్టి చేస్తున్నారు Modi గారు. ఒక భారతదేశం ధనికులకి, రెండో భారతదేశం మిగిలిన ప్రజలకి, మీకు మాకు మనందరికీ. మన దారిద్ర్యం పెరుగుతోంది, వాళ్ళ ఆస్తి పెరుగుతోంది. ఇవాళ ఈ రకమైన పరిస్థితి ఏదైతే ముందుకు వచ్చిందో దీని ద్వారా మన ఆర్థిక ఆత్మ సంప్రభుత్వం సంప్రభుత దాన్ని తీవ్రంగా ఇవాళ నష్టం దానికి జరుగుతుంది. దాంతోపాటు సామాజిక న్యాయం చూడండి. ఇవాళ మన అక్కలు చెల్లెల మీద ఈ దాడులు ఏవైతే జరుగుతున్నాయో మహిళల మీద ఇంత పెద్ద పెద్ద రేటుని పెరగడం ఈ కాలంలో మన స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనం ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు దాదాపు వాళ్ళనేది ప్రతి గంటకి ప్రతి గంటకి దాదాపు నలభై ఆరు చాలా సీరియస్ అసాల్ట్స్ మహిళల మీద జరుగుతున్నాయి దేశంలో ప్రతి గంటకి. ఈ రకంగా ఈ రేటు పెరుగుతోంది. చాలా చాలా తీవ్రమైన ఘోరమైన మాస్ రేప్స్, మర్డర్స్ అవన్నీ జరగడం చూసాం మనం.
దీంతోపాటు దళితులు వాళ్ళ మీద జరుగుతున్న ఈ ఈ దౌర్జన్యాలు అవి పెరుగుతున్నాయి. మన ట్రైబల్ గిరిజనుల మీద కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఏమని, వాళ్ళు భూములు ఏవైతే ఉన్నాయో గతంలో ఆ చట్టం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చామో యూపీ ప్రభుత్వంలో ఈ వామపక్ష ఒక ప్రెషర్ వల్ల, ఆ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ చెప్పేదేంటి? గ్రామ సభల యొక్క అనుమతి ఉంటే తప్పితే అక్కడ ఆ భూమిని ట్రైబల్ గిరిజనుల దగ్గర నుంచి దూరం చేయడం కుదరదు అని దాన్ని మార్చేశాడు Modi గారు ఈ చట్టంలో. దాన్ని మార్చి ఇప్పుడు గ్రామ సభల అనుమతి అనవసరం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అంటే అక్కడున్న కోల్ మైనింగ్ కానివ్వండి, ఐరన్ మైనింగ్ కానివ్వండి, వాటన్నిటికీ భూముల్ని ఇవాళ ప్రభుత్వం తీసుకుని వాళ్ళ పెట్టుబడిదారులకి ప్రపంచంలో పెద్ద పెద్ద పెట్టుబడిదారి కంపెనీలు, బహురాష్ట్ర కంపెనీలు వాళ్ళకి ఆ భూములు ఇస్తుంది ప్రైవేట్ మైనింగ్ కోసం. అంటే ఇప్పుడు గిరిజనుల మీద, దళితుల మీద, మహిళల మీద ఈ ఘోరమైన అత్యాచారాలు ఇంకా పెరుగుతున్నాయి. దీంతోపాటు కేంద్రం రాష్ట్రంలో ఉన్న సంబంధాలు తీసుకోండి. గవర్నర్గా గవర్నర్గా అపాయింట్ చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని. ఎవరైతే ముఖ్యంగా బీజేపీ కానీ రా రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్ర ప్రభుత్వాల మీద వాళ్ళు ఒక పొలిటికల్ సెంటర్గా తయారయ్యి వాళ్ళ మీద దాడులు కాస్త పెంచుతున్నారు. ఆ అధికారం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఉందో, ఆ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో రాష్ట్రంలో వాళ్ళ వైస్ ఛాన్సలర్స్ ఎవరు ఉంటారో అది అపాయింట్మెంట్ చేయడం అధికారం, ఆ అధికారం కూడా ఇప్పుడు గవర్నర్ తన చేతిలోకి తీసుకుంటున్నాడు. అనేక చట్టాలు ఏదైతే శాసనసభల్లో పాస్ అయ్యాయో ఆ చట్టాలకి మన రాజ్యాంగం అనుకూలంగా గవర్నర్ గారి అనుమతి కావాలి. ఆ అనుమతి ఇవ్వడం ఇవ్వటం లేదు. కొన్ని సంవత్సరాలుగా అనుమతి ఇవ్వటం లేదు. అంటే రాజ్య ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ చట్టాలు ఏవైతే శాసనసభ ఆమోదించిందో ఆ చట్టాలను కూడా అమలుపరచలేకపోతున్నారు. సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. మనకు వామప్ర వామప్ర ప్రభుత్వం కేరళలో, మన స్టాలిన్ గారి ప్రభుత్వం తమిళనాడులో, మన మమతా బెనర్జీ ప్రభుత్వం బెంగాల్లో, అందరూ సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు ద్వారా ఇది ఇది వాళ్ళ ఇంటర్వెన్షన్ ఇంటర్వెన్షన్ ద్వారా దీన్ని కొంచెం రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ నాలుగు ముఖ్య స్తంభాల్ని ధ్వంసించడం, సర్వనాశనం చేయడానికి ఏదైతే పూనుకుంటున్నారో దీనివల్ల ఒక ప్రజాస్వామ్య లౌకికవాదం ఆధారంగా మన దేశం మిగులుతుందా లేదా అనేది అది చాలా ప్రమాదకరమైన పరిస్థితికి చేరింది. సో ఇలాంటి నేపథ్య ఈ నేపథ్యంలో ఇవాళ అవసరం మన భారతదేశాన్ని కాపాడడానికి ఈ Modi ప్రభుత్వాన్ని గద్దె నుంచి దింపాలి. ఇవాళ ఈ గద్దె నుంచి దింపాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఈ పని చేయగలరు? మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకవైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ, జనసేన వాళ్ళు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. గతంలో పొత్తు పెట్టుకున్నప్పుడే మనం హెచ్చరిక ఇచ్చాం. అంటే బాబు గారితో చాలా సన్నిహితంగా పనిచేసాము, మనం ఒకటే కూటమిలో ఉన్నాము, అనేక సంవత్సరాలు కూడా ప పని చేసాము. ఇప్పటికి కూడా అప్పుడు కూడా నేను ఆయనకి హెచ్చరిక ఇచ్చాను, మమ్మల్ని వదిలి బీజేపీతో కలిసినప్పుడు. ఇప్పుడు కూడా ఆ హెచ్చరిక మళ్ళీ తిరిగి ఇస్తున్నాను. అయ్యా, దానివల్ల నష్టం మీకే జరుగుతుంది, జ్ఞాపకం పెట్టుకోండి. గతంలో మీరు బీజేపీతో కలిసి వెళ్ళిన తర్వాత ఏమైంది, ఎక్కడికి చేరారు అంటే, లేదు ఆ రోజుల్లో ఈ ఈ పరిస్థితులు మారాయంటాడు. ఏమని, ఇప్పుడు Modi గారికి మెజారిటీ తనే రాదు, అందుకోసం నా మీద ఆధారపడి నిర్భరపడి ఉండాలి, అందుకోసం నా వాల్యూ పెరుగుతుంది. కానీ అయ్యా, అదే పని జరిగింది వాజ్పేయి గారు ఉన్నప్పుడు. వాజ్పేయి గారికి మెజారిటీ లేదు, మీ సమర్థన వల్లే వాళ్ళ ఆరు సంవత్సరాలు ఆ ప్రభుత్వం కొనసాగింది. దాని తర్వాత జరిగిందంటే పది సంవత్సరాలు మీరు అధికారం నుంచి దూరంగా ఉన్నారు కదా. అందుకోసం నేను మనవి చేసేది వాళ్ళకి ఆలోచించండి. ఇవాళ ఆలోచించి దేశానికి, దేశంలో ఉన్న మైనారిటీస్కి, దేశ రాజ్యాంగానికి, మన దేశం యొక్క క్యారెక్టర్కి ఒక ప్రజాస్వామ్య ఒక ప్రజాస్వామ్య పునాది, అది లౌకికవాదం, ఆ పునాదికి ఆధారంగా ఈ దేశం మిగులుతుందా లేదా అనే విషయాన్ని ఒకసారి ఆలోచించు. కానీ ఇప్పుడు ఈ కూటమి ఒకవైపు Modi గారిని బలపరుస్తుంది, వాళ్ళకు నా రెండు మూడు నాలుగు సీట్లైనా రానివ్వండి బీజేపీకి, కానీ ఇది మా ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అంటాడు. ఇండి ఇండియా గురించి మాట్లాడుతూ Modi గారు అంటాడేంటి, ఇండి అలయన్స్ అంటాడు, ఇండియా అండు. అందుకోసం మనం కూడా ఇప్పుడు ఎన్డీఏ అనొద్దు, మనం కూడా ఇది అండి అలయన్స్ అనాలి. ఆయన మాత్రం Modi గారిది ఒక అండి అలయన్స్. ఈ అండి అలయన్స్ వల్ల వాళ్ళకెంత పెద్ద ఇవాళ చాలా లాభం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలోని. ఆ ప్రచారం అది కొట్టుకుంటూ వస్తాడు Modi గారు, అది వేరే సంగతి. కానీ రెండో వైపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఈ పది సంవత్సరాల్లో, అనేక సంవత్సరాలు నేను పార్లమెంట్లో నేను స్వయంగా ఉన్నాను, అనేక ఈ పది సంవత్సరాల్లో ఒక్క చట్టం ఏదైతే Modi ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని అపోజ్ చేయలేదు వైసీపీ కాంగ్రెస్.
ఎన్ని మాటలు బయట చెప్పినా వ్యవహారం ఏంటి? Modi గారి ప్రభుత్వాన్ని బలపరుస్తూ వచ్చింది. అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో Modi గారి విధానాలు, ఈ బీజేపీ విధానాలు మన దేశాన్ని కాపాడాలి, ఈ బాధ్యత రాజకీయ పార్టీలో ఇంకెవరికైనా ఉంటే అది ఈ ఇండియా కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలు తప్పితే ఇంకెవ్వరూ దీన్ని నిర్వహించలేరు. అందుకోసం వీళ్ళని బలపరచడం, మా అందరినీ బలపరచడం చాలా అవసరం. ఇవాళ ఉన్న పరిస్థితిలో మన దేశం రాజ్యాంగాన్ని కాపాడడానికి, ప్రజల యొక్క బ్రతుకు తెరువుని ఇంకా మెరుగు చేయడానికి ఏ విధంగా చేయగలం ఇది? దీనికోసం ప్రజలకి అనుకూలమైన విధానాలు అనుసరించాలి. మన దేశంలో గతంలో ఇందాక చెప్పినట్టు సాధనాలు ఏమీ తక్కువగా లేవు, కానీ దాని లాభాలు ఎవరికి చెందుతున్నాయి? పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, వాళ్ళ Modi గారి మిత్రులకి, లేకపోతే ప్రజలు కానీ. ప్రజలకి కానీ చెందించాలంటే ఈ విధానాల్ని మార్చాలి. ఈ విధానాల్ని మార్చాలంటే ప్రజలకు అనుకూలంగా ఈ విధానాలు మార్చాలంటే ఆ రకమైన కూటమి అవసరం. ఏదైతే గతంలో అనేక కొత్త చట్టాలు తీసుకొచ్చి లాభం ప్రజానీకానికి అందించింది, ఆ యూపీఏ ప్రభుత్వంలో ఆ చట్టాలు ఏవైతే కొత్త చట్టాలు తీసుకురావడం జరిగిందో, right to information act, rural unemployment guarantee act, MNREGA, లేకపోతే దా దాంతోపాటు right to food security act, right to education act, ఈ రకంగా ఈ చట్ట కొత్త చట్టాలు తీసుకొచ్చి కొత్త అధికారాలు ఏవైతే మనం ఇచ్చామో ప్ర ప్రజానీకానికి, దానివల్ల లాభాలు ఇవాళ వరకు కొనసాగుతున్నాయి. ఒక లాభం దాంట్లో కొనసాగేది అది Modi గారు ఆపేశాడు. ఏంటి ఆ లాభం? రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో. ఆ రైట్ టు ఫుడ్ సెక్యూరిటీలో ఏంటి అక్కడ ఆ చట్టం ఇచ్చిన అధికారం ఏంటి? దాదాపు ఎనభై శాతం దేశ ప్రజానీకానికి ప్రతీ నెల ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి సబ్సిడైజ్డ్ మన బియ్యం లేకపోతే సబ్సిడైజ్ ధాన్యం ఇవ్వడానికి ఆ చట్టంలో ఆ అధికారం ఇచ్చింది ఈ ఎనభై శాతం ప్రజానీకానికి. మూడు రూపాయలు కిలోలో బియ్యం, రెండు రూపాయల్లో మీ వీటు, ఒక రూపాయికి మన దాళ్ళు. ఇది ప్రతీ నెల ఇది ఇవ్వడానికి ఈ చట్టంలో ఈ అధికారం ఉంది. ఇది ఒక చట్టం. కోవిడ్ ప్రమాదం వచ్చిన తర్వాత అదే ప్రభుత్వం మీదే ఒత్తిడి వచ్చి ఐదు కిలోలు ఈ ధాన్యం నేను ఫ్రీగా ఇస్తాం, దాంతోపాటు ఈ ఐదు కిలోలు సబ్సిడైజ్ కూడా ఇస్తాం. ఎందువల్ల? చాలా అవసరం బ్రతకడానికి మినిమం పది కిలోలు ధాన్యం ప్రతీ నెల అవసరం ప్రతి వ్యక్తికి.
అందువల్ల ఐదు ఫ్రీ, ఐదు సబ్సిడైజ్డ్ అన్నాం. ఇప్పుడు Modi గారు వచ్చిన తర్వాత ఆయన ఈ ఐదు ఫ్రీ ఉంచి ఐదు సబ్సిడైజ్ ఎత్తేసాడు. ఇప్పుడు ఎత్తేస్తే ఇప్పుడు బియ్యం బజార్ నుంచి కొనుక్కోమంటాడు. ఇక్కడంతా బియ్యం ఒక కిలో ఇప్పుడు డెబ్భైయా? ఓ, మా ఢిల్లీ కంటే ఎక్కువగా ఉంది మీ దగ్గర. మా దగ్గర అరవై రూపాయలు, మీ దగ్గర డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఐదు కిలోలు డెబ్బై రూపాయలు కొనాలంటే ఎంత దొరుకుతుంది మీకు? మూడు వందల యాభై రూపాయలు. ఐదు కిలోలు ఆ చట్టం వల్ల మీకు దొరికేది ఎంతకి? పదిహేను రూపాయలు. పదిహేను రూపాయలకి ఐదు కిలోలు బియ్యం దొరికేది. ఇప్పుడు మీకు మనకి అందరికీ మూడు వందల యాభై రూపాయలు అది కొనుక్కోవాలి బజార్ నుంచి. ఇలాగా రద్దు చేస్తూ వచ్చాడు. అంటే ఈ సౌకర్యాలు ఏదైతే ప్రజానీకానికి ఇవ్వడానికి ఇవ్వ ఇచ్చామో మనం, లౌకిక శక్తులందరూ కలిసి ఆ ప్రభుత్వం ఏదైతే యూపీఏ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని ఇవాళ రద్దు చేసి ఈ రకంగా ఈ భారాలు పెంచుతూ పెంచుతున్నాడు ప్రతి కుటుంబం మీద. ఇలాగే పెంచాడు. ఈ భారాలు ఈ రకంగా పెంచి స్లోగన్ ఏమిస్తాడు దానికి? వికసిత్ భారత్ అంటాడు. అంటే ఈ భారతదేశానికి చాలా పెద్ద అభివృద్ధి నేను నేను తీసుకొస్తున్నాను. దాంతోపాటు అమృత్ కాల్ అంటాడు. అమృత్ కాల్, అమృత్ అమృత్ కాల్ అంటే అమృతం అందరికీ చెందుతుంది, అందరికీ లాభాలు జరుగుతాయి ప్రజానీకానికి అని ఆయన భావిస్తున్నాడు. అసలు అమృతం ఎలాగ సృష్టి అయింది, ఎలాగ జన్మించింది, దీని గురించి పౌరాణిక కథ మనకి జ్ఞాపకం ఉందా? విష్ణు పురాణంలో అది అది స్పష్టంగా వివరిస్తుంది విష్ణు పురాణం. ఏమని? సముద్ర మంథన ఎప్పుడైతే జరుగుతుందో అందరూ ప్రజలు కూర్చుని ఉన్నారు, మంచి వాళ్ళు చెడవాళ్ళు, అంటే వాళ్ళ ఏవైతే పురాణంలో పేర్లు ఉన్నాయో నేను చెప్పలేదు, అవి చెప్తే నా మీద కేసు వేసేస్తారు, అంటే వాళ్ళు వాళ్ళ మీద ఈ రకంగా ఆరోపణ చేశారని. కానీ మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. సమ సముద్ర మంథనం జరుగుతుంది. జరుగుతున్నప్పుడు రెండు కలశాలు ముందుకు వస్తాయి. మంచి వాళ్ళు ఒక కలశం తీసుకుని పారిపోతారు, చెడ్డ వాళ్ళు రెండు కలశం తీసుకుని పారిపోతారు. మంచి వాళ్ళు పారిపోయిన తర్వాత కలశం ఓపెన్ చేసి దాంట్లో ఏముందిరా అని చూస్తే దాంట్లో ఏముంది? పాయిజన్. పాయిజన్ అంటే మనం విషం, అదే దానికి ఒక స్పెషల్ పేరు పెట్టలేరు ఆ పురాణంలో. ఒక కలశంలో విషయం, సరే విషం ఉంది, కానీ చెడ్డ వాళ్ళు ఏదైతే కలశం తీసిపోయారో దాంట్లో అమృతం ఉంది.
ఇప్పుడు చెడ్డవారి చేతిలో నుంచి ఈ అమృతాన్ని ఏ విధంగా మంచివారి చేతిలోకి తీసుకురావాలి అనే విషయం విష్ణుపురాణంలో ఉంది. అది ఇంకొక కథ. ఆ టైం వచ్చినప్పుడు ఆ కథ కథ కూడా చెప్తాను. కానీ ఇప్పుడు మనం ఈ మొదటి కథలో ఉన్నాం. చెడ్డవారి చేతిలో అమృత కలశం చేరింది. వాళ్ళు అమృతకాలు అమృతకాలు అంటున్నారు. వాళ్ళ చేతిలో నుంచి ఈ అమృతం తీసుకుని ప్రజానీకం కోసం తీసుకొచ్చి మన అభివృద్ధి కోసం మనం ఉపయోగించుకోవాలి. అసలు అమృతకాలు అంటే Modi గారిని గద్దె నుంచి దింపి ఆ కలశాన్ని మనం తీసుకొస్తే తప్పితే, అప్పుడు తప్పితే ఈ అమృతకాలు అనేది అసలు నిజంగా రాదు. ఆ అమృతకాలే కానీ తీసుకురావాలంటే ఇవాళ ఆయన్ని గద్దె నుంచి దించాలి. మొదటి రెండు ఫేజుల్లో ఈ ఓటింగ్ చూసిన తర్వాత Modi గారికి బీజేపీకి స్పష్టంగా అర్థమైపోయింది. ఇవాళ ప్రజలు వాళ్ళకి నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అంటారు. ఎందుకు నాలుగు వందల సీట్లు? నాలుగు వందల సీట్లు వస్తే ఈ రాజ్యాంగాన్ని మేము రద్దు చేస్తాం. రాజ్యాంగం రద్దు చేయాలంటే ఆ రిజర్వేషన్స్ రద్దు చేస్తాం. అంటే సామాజిక న్యాయం అనే స్తంభం ఏదైతే మన రాజ్యాంగంలో ఉందో దాన్ని కాస్త మనం రద్దు చేస్తాం అని వాళ్ళ వాళ్ళే వాళ్ళ నాయకులే చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇవాళ ఆ నాలుగు వందలు ఆ స్లోగన్ వదిలేశాడు Modi గారు. వదిలేసి ఇవాళ ప్రతిరోజు ఈ మతోన్మాద ఘర్షణల్ని రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టడమే కాదు, దీంతో పాటు ఈ పది సంవత్సరాల్లో ఆయన చేసిన లూటు, ఆ లూటుకి చట్టాలకి ఆధారంగా ఇవాళ రాజకీయ కుంభకోణాలకి ఒక రకంగా లీగల్ స్టేటస్ ఇచ్చారు Modi గారు ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో. అంటే చాలా దుర్మార్గమైన పరిపాలన ఏదైతే జరుగుతుందో ఈ పది సంవత్సరాల్లో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా మనకి అర్థమవుతుంది. మూడు రకంగా వాళ్ళు ఈ రాజకీయ కుంభకోణాల్ని చాలా పెద్ద ఎత్తున పెంచారు. మొదటిది పెట్టుబడిదారుల దగ్గరికి వెళ్ళడం, అయ్యా నువ్వు ఎలక్ట్రల్ బాండ్స్ కొని మాకు ఈ డొనేషన్ ఇవ్వకపోతే ఈ ఈడీ సిబిఐని కాస్త మీ మీద పంపుతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. అందువల్ల ఆ భయం కోసమని చాలామంది ఎలక్ట్రల్ బాండ్స్ కొని బీజేపీకి ఇచ్చారు. రెండో జరిగిందంటే, మీ మీద ఈ కేసులు ఉన్నాయి కొన్ని కంపెనీల మీద, ఈ కేసుల్ని కానీ పరిశీలించకుండా ఉండాలంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొని మీరు ఆ డొనేషన్ ఇవ్వండి, ఆ కేసుల్ని కాస్త మేము డ్రాప్ చేస్తాం. మూడోది చాలా భయంకరంగా విషయం చేసింది ఏంటి, అనేక కంపెనీలు ఎవరైతే వాళ్ళు ఏడాదికి బ్యాలెన్స్ షీట్ ఇస్తారో ప్రభుత్వానికి, ఆ బ్యాలెన్స్ షీట్లో ఆ కంపెనీ నష్టం చేసిందని రాసుకున్నారు.
ఆ నష్టం చేసే కంపెనీ కొన్ని వేలాది కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ కొని బీజేపీకి డొనేషన్ ఇచ్చింది. నష్టం చేసే కంపెనీ దగ్గర ఇన్ని వేలాది కోట్ల రూపాయల సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? ఏ రకంగా వాళ్ళు వాళ్ళు ఈ సొమ్ముని కేటాయించారు? ఇది చాలా ప్రమాదకరమైన విషయం. దీంట్లో ఏంటి, విదేశీ పెట్టుబడి ఉందా, లేకపోతే ఇల్లీగల్ ట్రేడ్ ఉందా? గ్లోబల్ ట్రేడ్, డ్రగ్ ట్రేడ్ ఏదైతే చాలా ఇల్లీగల్గా జరుగుతుందో, లేకపోతే ఆర్మ్స్ ట్రేడ్ ఏదైతే జరుగుతుందో, వాళ్ళ వాళ్ళు ఈ ఈ రకంగా ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారా? ఇదే కానీ నిజమైతే మన ఈడీ సిబిఐ పరిశీలించాలి. కానీ వాళ్ళు పరిశీలించడం లేదు. ఈడీని సిబిఐని పూర్తిగా దుర్వినియోగించుకుని వాళ్ళు అపోజిషన్ నాయకులకి మీదే కానీ వాళ్ళ వాళ్ళని పంపడం జరుగుతుంది. కానీ ఆ విషయాన్ని వచ్చే ముందర ఈ రకంగా రాజకీయ కుంభకోణాలని ఒక లీగలైజ్ చేసి ఈ రకంగా ఈ ఈ ఈ మెథడ్ని ఉపయోగించుకుని పూర్తిగా ఒక మాఫియా రూల్ని తీసుకొచ్చాడు Modi గారు ఈ పది సంవత్సరాల్లో మన దేశంలో. దాంతో దురుపయోగం ఇవాళ ఈడీ సిబిఐది జరుగుతుంది. ప్రతిపక్ష నాయకుల మీద ఈడీ సిబిఐని పంపడం, వాళ్ళని అరెస్ట్ చేయడం. ఇందాక నేను చెప్పినట్టు ఛార్జ్ లేదు, ఛార్జ్ షీట్ లేదు. కానీ ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు, జార్ఖండ్ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు. దాంతోపాటు ఆ ఈడీని సిబిఐని ఉపయోగించుకుని మిమ్మల్ని ఆ విధంగా జైలుకి పంపుతాను, లేకపోతే మీ పార్టీ వదిలేసి బీజేపీతోటి జాయిన్ అవ్వండి. ఎవరైతే వాళ్ళ పార్టీలు వదులుకుని బీజేపీతోటి కలిశారో వాళ్ళ మీద కేసులన్నీ గాయబు. ఎప్పుడైతే బీజేపీతో కలిశారో వాళ్ళ మీద కుంభకోణం కేసులు ఏమీ లేవు. దాని తర్వాత వాళ్ళందరూ సత్య హరిశ్చంద్రులు అయిపోయారు. అంటే బీజేపీ దగ్గరికి వెళ్ళడం అంటే మీ మీద కేసులు కాస్త రద్దయిపోతాయి. బీజేపీని వ్యతిరేకించావంటే నువ్వు జైల్లోకి వెళ్తావు. ఈ రకమైన ప్ర పరిపాలన మన దేశంలో, ప్రజాస్వామ్యంలో, మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు చూడలేదు. ఈ రకంగా ఈ దౌర్జన్యం ఇవాళ మన దేశంలో జరుగుతుంది. సో ఇవాళ ఈ దౌర్జన్యాన్ని అంతం చేయాలి. దాంతోపాటు మన రాజ్యాంగాన్ని కాపాడాలి. కాపాడుతూ ప్రజా సౌకర్యాలని పెంచడానికి విధానాల్ని అనుసరించాలి. దాంతోపాటు ఇవాళ మన దేశం యొక్క ప్రజల యొక్క అభివృద్ధి కోసం ప్రయత్నించాలి. అంటే ప్రజల యొక్క అభివృద్ధి కోసమని, కొంతమంది పెట్టుబడిదారుల అభివృద్ధి కోసం కాదు, ప్రజల యొక్క అభివృద్ధి కోసం ప్రయత్నించాలంటే ఇవాళ ఇది అనివార్యం. బీజేపీ ప్రభుత్వాన్ని, Modi గారిని గద్దె నుంచి దింపాలి. అందుకోసం నిన్న జరిగిన మూడో ఫేజ్లో కూడా ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే తగ్గిందో దాంతో ఇంకా గాబరా పడ్డం ఇవాళ నుంచి కనిపిస్తుంది Modi గారితో. ఇవాళ వాళ్ళ వాళ్ళ మిత్రులనే తిట్టుకోవడం మొదలెట్టాడు, అదానీని, అంబానీ గారిని. దాని తర్వాత ఇక ఏ రకంగా రెచ్చగొడతాడో ఈ మతోన్మాద ఘర్షణల్ని, దానికి మనం చాలా కేర్ఫుల్గా, కాషస్గా దాన్ని గమనిస్తూ ఉండాల్సి వస్తుంది. అందుకోసం ఇవాళ ఇది స్పష్టంగా కనిపిస్తుంది దేశం ముందర, Modi గారి బీజేపీ యొక్క ఓటమి స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని ఇంకా బలపరచాల్సిన అవసరం ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో అది బలపరచాలంటే ఈ ఇండియా అలయన్స్ని బలపరచడం చాలా అనివార్యం. ఇంక వేరే ప్రత్యామ్నాయం లేదు ఆంధ్రాలో. వైఎస్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఒకవైపు, రెండో వైపు ఈ కూటమి Modi గారిది, మన పవన్ కళ్యాణ్ గారిదిను, చంద్రబాబు నాయుడు గారిది. అందుకోసం వేరే ప్రత్యామ్నాయం లేదు కనుక ఈ ఇండియా కూటమిని, వాళ్ళ అభివృద్ధుల్ని మీరు బలపరుస్తారని భావిస్తూ, అది ఒక మన చరిత్రాత్మక ఒక బాధ్యతని మీరు నిర్వహిస్తారని భావిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Modi గారు గద్ది Modi గారు గడ్డి గద్ది దించిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను మన ఆంధ్ర రాష్ట్రానికి. మనందరం కలిసి మన అందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం.